అందరికీ నమస్కారం. నిన్నటి దినంన ఒక టీ టీవీ ఛానల్కు మన ఎమ్మెల్యే గారు ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో అవినీతి పైన ఒక కామెంట్ చేసినాడు. దానికి ఎమ్మెల్యే గారికి మేము ఛాలెంజ్. ముప్పై ఆరు మంది ఛార్జ్ మెమోలు వచ్చినాయని ఒక కామెంటు, మా పా మా అధికారంలో ఉండంగా, మా పార్టీ అధికారంలో ఉండంగా ముప్పై ఆరు మందికి ఛార్జ్ మెమోలు వచ్చినాయని ఒక కామెంట్ చేసినాడు. ఇంకొకటి పదహైదు మందికి రిటైర్డ్ అయిన వాళ్లకు జీతాలని చెప్పినాడు, మా పార్టీ అధికారంలో ఉండంగా అని చెప్పినాడు. దానికి వరదరాజుల రెడ్డి గారికి ఛాలెంజ్. వరదరాజుల రెడ్డి గారు, మీరు సీఎం దగ్గర నాలుగు నాలుగు సార్లు ఐదు సార్లు ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో అవినీతి జరిగిందని సీఎం గారికి లెటర్లు ఇచ్చినారు. మీరు ఇచ్చిన తర్వాత సీఎం గారు ఎంక్వైరీ చేయమని చెప్పినారు. ఆ ఎంక్వైరీ రిపోర్టు ఇదిగో, ఇదే పెద్ద వరదరాజుల రెడ్డి గారు నీ కాడ ఉందో లేదో ఆ ఎంక్వైరీ రిపోర్టు మూడు వందల పేజీలు ఉన్నాయి. ఈ మూడు వందల పేజీల్లో ఒక్క పేజీలో అయినా సరే ఫలాని వరకు జరగకోకుండా బిల్లు ఇచ్చినారు, ఫలాని వరకు నాసిరకంగా ఉంది అని బిల్లు ఇచ్చినారు అని ఈ మూడు వందల పేజీల్లో నువ్వు చూపిస్తే ఛాలెంజ్. దీనిపైన చర్చకు సిద్ధమా అని అడుగుతానా. ఏముంది దీంట్లో? ప్రొసీజర్ ల్యాబ్స్ ఉన్నాయి. ప్రొసీజర్ ల్యాబ్స్, ఈ ప్రొసీజర్ ల్యాబ్స్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీ పార్టీ అధికారంలో ఉందే, ఆ రోజు కూడా ఇద్దరు కమిషనర్లు, ఇద్దరు డిఈలు, ఇద్దరు ఎంఈలు, ముగ్గురు ఏఈలు వాళ్ళకు కూడా ఛార్జ్ మెమోలు వచ్చినాయి. ఆ ప్రొసీజర్ ల్యాబ్స్ ఏంటంటే, మీ చంద్రబాబు నాయుడు వచ్చినాడే మన మున్సిపల్ ప్లాట్లలోకి, ఆ రోజు టెండర్ లేకోకుండా అత్యవసరంగా ఇప్పుడు రాజేష్ మన ఇప్పుడు డిఈగా ఉన్నాడే, అతనే ఆ రోజు కూడా డిఈ. ఆ రాజేష్ అత్యవసరంగా మీరు చెప్తే గ్రావెల్ తోలిచ్చినాడు రెండు లక్షలకు, దానికి ఛార్జీ మేము ఇచ్చినారు. ఆ రోజు ఆ విధంగా చేయడం తప్పనే ఉద్దేశంతో ఛార్జీ మేము ఎవరికి, ఈ రాజేష్కు, మీ గవర్నమెంట్లోనే నువ్వు పెట్టిన లెటర్ ప్రకారమే.
అది అవినీతే? తోలినారు. ఆ రోజు సీఎం వస్తున్నాడు, స్పీడ్గా తోలాలి కాబట్టి, అత్యవసరంగా తోలాలి కాబట్టి ఏ టెండర్ లేకోకుండా వర్క్ చేయించినారు. దానికి ఛార్జీ మేము. అటువంటి వర్కులే ఈ మూడు వందల పేజీల్లో కూడా జరిగినది. ఎక్కడే కానీ ఈ ప్రొద్దుటూరులో డెబ్బై కోట్లు రోడ్లు వేయకోకుండా, కాలువల్లో వేయకోకుండా, పైప్ లైన్లు వేయకుండా బిల్లులు చేసుకోలే. ఒక్కటి నిరూపించు, అటువంటిది ఏదన్నా ఉందేమో. అట్లాంటి చెప్పం, అబాండ బేసేది. ఇంకా మనకు సిగ్గుండాల. రెండు సంవత్సరాలు అవుతా ఉంది మా గవర్నమెంట్ పై మీ గవర్నమెంట్ వచ్చి, ఈ రోజుకు కూడా అవినీతి మీద కామెంట్ చేయడమే కానీ నిరూపించింది లేదు. ఈ నిరూపణ మాత్రం అధికారులు ప్రొసీజర్ ల్యాబ్స్ జరిగినది వాస్తవం. అది కూడా ఒక పదహైదు లక్షలకో ఇరవై లక్షల రూపాయలకో ప్రొసీజర్ ల్యాబ్స్. ఆ దాంతో మీ గవర్నమెంట్లో జరిగినట్టు కూడా నా నువ్వు పెట్టిన లెటర్ ప్రకారమే నలుగురు కమిషనర్లు, పది మంది ఏఈలు, ఇద్దరు ముగ్గురు డిఈలు ఇట్లా పోయినారు. సస్పెండ్ కాలే, ఛార్జ్ మేము ఇచ్చినారు. ఇప్పుడు మైదుకూరు రోడ్లో జరుగుతూ ఉందే వర్కు, అది కూడా ప్రొసీజర్ ల్యాబ్సే. రేపు మా గవర్నమెంట్ వస్తే మేము లెటర్ పెడితే ఆ ఏఈలు ఆ డిఈలకు కూడా ప్రొసీజర్ ల్యాబ్స్ వస్తాయి. మేము ఎక్కడే కానీ నామినేషన్ మీద వర్క్ ఇవ్వలే, ఒక్క వర్క్ కూడా ఈ ఐదేళ్ల కాలంలో ఒక్క వర్క్ కూడా నామినేషన్ కింద మేము ఇవ్వలే. అన్ని టెండర్ ప్రాసెసే. ఎలక్షన్లలో, మున్సిపల్ ఎలక్షన్లలో లైట్లు లేవనో స్కూళ్ళల్లో, లేకపోతే ర్యాంపులు కట్టేదానికో, సేమేనాలు వేసేదానికో, నీళ్లు లేకుంటే వాటర్ పెట్టేదానికో, అవన్నీ టెండర్లు పిలుచుకోకుండా అధికారులే వర్క్ చేయించినారనే ఉద్దేశంతో అటువంటి దానికి ప్రొసీ ఈ ఛార్జ్ మెమోలు ఇచ్చినారు వరదరాజుల రెడ్డి ఎమ్మెల్యే గారు. ఎక్కడే కానీ రోడ్డు నాసిరకంగా ఉంది అని కానీ, రోడ్డు వేయకోకుండా బిల్లులు చేసుకున్నారనే కానీ ఈ మూడు వందల పేజీల్లో ఒక్క చోట చూపించిన ఛాలెంజ్. రేపు ఇరవై తొమ్మిదో తేదీ మున్సిపల్ మీటింగ్ ఉంది, దాంతో చర్చిద్దామా దీనిపైన? నువ్వు సిద్ధమా? ఇరవై తొమ్మిది మీటింగ్ దాన్ని సిద్ధమా? మనం అధికారుల ముందనే చర్చిద్దాం. ఇంకొకటి, పదహైదు మందికి రిటైర్డ్ అయిన వాళ్ళకు జీతాలు ఇచ్చినారు అంటున్నావు. దీంట్లో పదహైదు మందిలో నీ గవర్నమెంట్ వచ్చినాక ఈ మున్సిపల్ కమిషనర్లు పద్ పదకొండు మందిని పదకొండు మందికి జీతాలు ఇచ్చినారు. మా రిటైర్డ్ అయినా కూడా, ఎప్పుడు రిటైర్డ్ అయినారు వాళ్ళు? నీ గవర్నమెంట్లో రిటైర్డ్ అయినారు. కావాల్సినది కాలే, కాకుండా జీతాలు ఇచ్చినారు. మా గవర్నమెంట్లో నలుగురు. ఆ నలుగురిలో ఎవరు తెలుసా? సుబ్బారావు, కంప్యూటర్ ఆపరేటర్ సుబ్బారావు. ఆయన ఎవరు పెద్దయినా? అవినీతి అంటున్నావు, దానికి కూడా మాకు అంటా చెప్తున్నావు. నువ్వు లెక్క బాకిండావే నందం రామయ్యకు, కోట్లు కోట్లు లెక్కలు బాకిండావు. ఆ నందం రామయ్య భావనే ఈ సుబ్బారావు. సుబ్బారావుని అడుగు, మీరు నందం రామయ్య ద్వారా ఈ సుబ్బారావుని పిలిపించుకో, వీళ్ళ ద్వారా మాకేమన్నా లెక్క ముట్టిందా? పని చేసినారు, పని చేసినారు, జీతాలు ఇచ్చినారు. పని చేయకుండా ఏం జీతాలు ఇవ్వలే, రిటైర్డ్ కాలే. ఆ రోజుటికి గవర్నమెంట్ నుంచి వీళ్ళకు ఆర్డర్ రాలే. రెండు వేల పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదులో వచ్చింది ఆప్కాస్ వాళ్లకు అరవై ఏండ్ల వరకే అని. అంతవరకు వీళ్ళు లెటర్ ఇవ్వలేదు కాబట్టి గవర్నమెంట్ నుంచి పని చేయించుకున్నారు. ఈ సుబ్బారావుతో పని చేయించుకున్నారు, అవుట్సోర్సింగ్లో కాలువలు తీసే వాళ్ళతో, పిహెచ్ వర్కర్లతో పని చేయించుకున్నారు. పదకొండు మందితో పని చేయించుకొని జీతాలు ఇచ్చినారు. పని చేయించకుండా ఉత్త జీతాలు ఏం చేయలే. ఎప్పుడైనా పేపర్లు ముందు పెట్టుకొని నువ్వు మాట్లాడితే నీ మాటలకు విలువ ఉంటుంది. నీ నోటికొచ్చినట్టు ఇంకా మా పైన అభాండాలు వేసి బతకాలనుకోవడం దారుణం వరదరాజుల రెడ్డి గారు. ఇప్పటికైనా నీ తందా మార్చుకొని, నీ పందా మార్చుకొని ఉండేది ఉన్నట్టు మాట్లాడితే బాగుంటుంది. లేకుంటే మేము ఇట్లా ఎవిడెన్సులతో సహా పెట్టి మాట్లాడితే నీ తలకాయ ఎక్కడ పెట్టుకోవాలన్నా నువ్వే ఒక్కసారి ఆలోచించుకో ఎమ్మెల్యే గారు.